శ్రీలక్ష్మీవల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. GK Digital News ప్రేక్షకులందరికీ శుభోదయం. ఈరోజు కాలగమనం కార్యక్రమంలో కాలగమనాన్ని తెలుసుకుందాం. శ్రీ శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం, బుధవారం. తిథి చవితి, రాత్రి ఒంటి గంట పది నిమిషాల వరకు. నక్షత్రం చిత్తా నక్షత్రం ఇరవై నాలుగు గంటలు ఉన్నది. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై రెండు నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. వర్జ్యం మధ్యాహ్నం పన్నెండు గంటల ఆరు నిమిషాల నుండి ఒంటి గంట యాభై నిమిషాల వరకు. అమృత గడియలు రాత్రి పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుండి మూడు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు అమృత గడియలు కొనసాగుతాయి. ఈరోజు నక్షత్రం చిత్తా నక్షత్రం. చిత్త అని వైదికంగా దీనికి పేరు ఉన్నది. చిత్త ఏత ఇతి చిత్తం అంటే చిత్తం అంటే మనస్సు, మనస్సు యొక్క స్థితిని తెలియజేసేటువంటి నమ నక్షత్రం అనేటువంటి అర్థం కూడా ఉంది. పే పో రా రీ చిత్త అంటే పేరులో మొదటి అక్షరంగా కలిగిన వారిపై కూడా ఈ న ఈ అక్షరాలు ఉంటే వారిపై కూడా ఈ నక్షత్ర ప్రభావం ఉంటుంది. త్వష్ట అంటే బ్రహ్మ. త్వష్ట అనేటువంటి దైవం అంటే బ్రహ్మగారిని ఆరాధన చేయడం మంచిది. శ్వేతవర్ణంలో ఒకే తార ముత్యం ఆకారంలో ఆకాశంలో ప్రకాశిస్తూ ఉండేటువంటి నక్షత్రం చిత్తా నక్షత్రం. చాలా మృదువైనటువంటి తార. బిల్వ వృక్షం వీరికి కలిసి వస్తుంది. అంటే ఎక్కడైనా చక్కగా బిల్వ వృక్షాన్ని చూసి, మారేడు చెట్టు బిల్వం అంటే నక్ష చక్కగా ఆ చెట్టుకు నమస్కరించుకున్న నీరు పోసి, లేదా ఎక్కడైనా మంచి ప్రదేశాల్లో బిల్వ వృక్షాన్ని నాటిన సకల శుభాలు చేకూరుతాయి. వీరికి వృకం అంటే తోడేళ్ళను చూసి నమస్కరిస్తే ఈ నక్షత్రం వారికి ఈరోజు కలిసి వస్తుంది. దక్షిణ పశ్చిమ దిక్కులకి ప్రయాణం చేయడం మంచిది. అలాగే ప్రయాణానికి వెళ్ళబోయే ముందు చిత్రాన్నం అంటే పులిహోర, పులిహోరని చక్కగా స్వామివారికి నివేదన చేసి ఆ పులిహోరని స్వీకరించినట్లయితే ఆ తీసుకుని మనం కనుక ప్రయాణానికి బయలుదేరితే చక్కగా శుభం చేకూరేటువంటి అవకాశం ఉంది. ఏకారాక్షర స్వరం, ఏ అనేటువంటి అక్షరంతో వచ్చేటువంటి ఏదైనా మంత్రాన్ని జపించుకున్న శుభం చేకూరుతుంది. కనుక మనం ఈరోజు బ్రహ్మగారిని ఆరాధించడం, అలాగే గణపతి ఆరాధన, బుధవారం గణపతికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి రోజు, గణపతి ఆరాధన కూడా చేసుకుని సకల శుభాల్ని పొందుదాం. శుభం భూయాత్.